Hi friends, welcome back to our channel. ఈరోజు తమ్నైల్లో చూసిన విధంగానే తెలుగు రాష్ట్రాలు రెండు, ఎస్పెషల్లీ ఏపీలో రాజమండ్రిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడానికి కారణం ఏంటి, గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ అంతమంది జనాలు తండోపతండాలుగా ఎందుకు వస్తున్నారు, మోకాళ్లపై నిరసన తెలుపుతూ మాకు న్యాయం చెయ్యండి అని స్టేట్ గవర్నమెంట్ని ఎందుకు అడుగుతున్నారు, ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్దామనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వింటే మాత్రమే మీకు ఈ విషయంపై క్లారిటీ వస్తుంది. ఎందుకు అంటే అసలు ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మరణం చుట్టూ ఈ కథ జరుగుతుంది. ఈ రెండు రోజులు కూడా రాష్ట్రం అట్టుడికిపోతుంది. ఏం జరిగింది అంటే ఇరవై మూడవ తారీఖు అర్ధరాత్రి ప్రవీణ్ పగడాల గారు ఆకస్మిక మరణం పొందారు. ఈ మరణం అనేది నిజంగా ప్రమాదం శాస్తూ జరిగిందా, లేకపోతే ఎవరైనా చంపేసి దీన్ని ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నాలు చేశారా అనే తా దాని చుట్టూ మాత్రమే ఇక్కడ మనకి జరుగుతుంది. ఈయన ఎవరు అనే దానికి క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ప్రవీణ్ పగడాల ఈయన ఎవరు అంటే ప్రముఖ క్రైస్తవ మత ప్రచారకుడు, బోధకుడు, పాస్టర్ గారు. ఈయన అనుమానాస్పద విధంగా మృతి చెందడం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనంగా మారింది. ఈయన ఇరవై మూడవ తారీఖు అర్ధరాత్రి విజయవాడ నుండి రాజమండ్రి వెళ్తూ బుల్లెట్పై ప్రయాణిస్తున్న ఆయన రాజానగరం సమీపంలో రోడ్డు పక్కన అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. స్థానికులు ఈయన్ని గుర్తించి ఈయన చనిపోయినటువంటి విషయాన్ని దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు సమాచారాన్ని అందవేశారు. ఇది జరిగిన విషయం. దీని చుట్టూ చాలా రకరకాల ఆందోళనలు, అంటే ఏంటి, ఆ ప్లేస్కి చాలామంది వచ్చేసారన్నమాట. ఎందుకు అంటే ఇది మాకు మర్డర్లా అనిపిస్తుంది అనే వాళ్ళే చాలా డౌట్స్ రైజ్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మీకు పాస్ట్ బ్రదర్ విజయ్ ప్రసాద్ అన్న ఏంటి అంటే తన ఫైవ్ డౌట్స్ రైజ్ చేశాడు. నిజంగా ఇది మర్డర్ జరిగే ఉంటే బ్లడ్ ఎందుకు బైక్ చుట్టూ ఇన్ని చోట్ల స్ప్లిట్ అయి ఉంది, ఎవరైనా ఎగిరి ఆల్మోస్ట్ అవతల పడతారు కదా, బుల్లెట్ మీద మాకు ఎట్లాంటి స్క్రాచెస్ కనిపించట్లేదు, యాక్సిడెంట్ అయితే మాకెందుకో ఇది మర్డర్ లాగా అనిపిస్తుంది, దయచేసి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పి వాళ్ళు స్టేట్ గవర్నమెంట్, మన హోమ్ మినిస్టర్ అనిత గారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. ఈ విషయంపై మన A P C M and home minister ఇద్దరు స్పందించడం జరిగింది. రిపోర్ట్ కోసం ఈరోజు అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు తెలిసి ఇంకో వన్ అవర్లో వస్తుందేమో. రకరకాల అంటే ఏంటి, ఓన్లీ క్రిస్టియన్స్ అనే కాదు, ముస్లిం నాయకుడు షఫీ గారు కూడా ఇక్కడికి వచ్చి తన యొక్క మద్దతును తెలియజేస్తున్నారు. చాలామంది పాస్టర్లు ఇది తీరని లోటు అని చెప్పి ప్రవీణ్ అన్న ఇకపై లేకపోవడం, ఆ వాక్యం మాకు వినిపించకపోవడం, ఆయన చేసిన సేవలు కొనియాడుతూ చాలా బాధపడడం జరిగింది. ఇక్కడ ఈయన గురించి కొంచెం మనం తెలుసుకుందాము. ప్రవీణ్ అన్నగారి తల్లి ప్రొద్దుటూరికి చెందిన వ్యక్తి. ఈవిడ కడపలో ఉండడం జరిగింది. ఈవిడ క్రిస్టియన్, ఈయన తండ్రి ఒక ముస్లిం. ఈయనకి ఒక అన్న ఉన్నారు. చిన్నతనంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ప్రవీణ్ గారిని క్రిస్టియన్ మతంలో చాలా స్ట్రాంగ్ బిలీవ్గా ఉండేలాగా చేసింది. అది ఏంటి అంటే, వాళ్ళ అన్న పైన ఒక వ్యక్తి కత్తి విసిరాడు. దాంతో విపరీతమైన కోపం వచ్చినటువంటి ప్రవీణ్ అన్న ఇంకొక ఇద్దరు స్నేహితుల్ని తీసుకుని వెళ్ళి అతన్ని చావ బాదాడు. ఆల్మోస్ట్ అవతల పర్సన్ చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోతే వీళ్ళ బంధువుల ద్వారా ఆ కేసు అనేది కోర్టు కేసు కాకుండా పోలీస్ కేసు కాకుండా సెటిల్మెంట్ అయ్యింది. ఇటువంటి పరిస్థితుల్లో తను ఇక్కడ ఉంటే పాడైపోతాడని చెప్పి తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు ఈయన్ని హాస్టల్లో వేసి చదివిద్దామని ఫిక్స్ అయ్యారు సిక్స్త్ క్లాస్లోనే. అక్కడి నుంచి తను హాస్టల్ జీవితం గడవడం ప్రారంభించాడు. అప్పుడు తను రియలైజ్ అయ్యాడన్నమాట, నిజంగా నేనేనా ఇంతటి క్రూరత్వాన్ని ప్రదర్శించాను, ఒక వ్యక్తిని చంపే స్టేజ్కి తీసుకుని వెళ్ళాను అని చెప్పి దేవుణ్ణి నమ్ముకోవడం స్టార్ట్ చేశారు. ఈయన ఇండోర్లో, మధ్యప్రదేశ్లో ఒక కాలేజ్లో బిజినెస్లో ఎంబీఏ కంప్లీట్ చేశారు. అక్కడ ఈయన హిందీ అనర్గళంగా మాట్లాడడం నేర్చుకున్నారు. ఈయన యొక్క తన యొక్క కెరియర్ని ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే బోధకుడిగా హిందీలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈయన క్రిస్టియన్ యూత్ ఫెస్టివల్కి హైదరాబాద్ మీటింగ్కి వచ్చారు అరౌండ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అనుకుంటా. అప్పుడు ఒక మీటింగ్ జరిగింది. అందులో ఒక వ్యక్తి నీ యొక్క మాటల ద్వారా యేసు గురించి ఈ ప్రపంచానికి తెలియచేయి అని చెప్పడంతో ఆ మాటలందు విశ్వాసం పొందినటువంటి ప్రవీణ్ గారు తన కంప్లీట్గా తన యొక్క జీవితాన్ని అప్పటి నుండి కూడా క్రైస్తవ మత ప్రచారకుడుగా, బోధకుడుగా సేవలు అందించడం జరిగింది. ఈయన మ్యారేజ్ చేసుకున్నారు. లైఫ్ పార్ట్నర్కి కూడా ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే చాలా రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి దానిలో కూడా బిజినెస్లో, మత ప్రచారంలో అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విషయం ఎక్కడ స్టార్ట్ అయ్యింది అంటే ఒక మతాన్ని ఇంకో మతం దూషించుకోవడం, యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ పెరిగిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అంటే కౌంటర్లు ఇచ్చుకోవడం, ఇట్లాంటి వాటిల్లో ఆయన అక్కడికి వెళ్తున్నాడనే ఇన్ఫర్మేషన్ ముందుగానే ఉంది. సో వేరే వాళ్ళు ఎవరో అటాక్ చేశారు అని చాలామంది భావిస్తున్నారు. ఏదేమైనా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేము. ఇది ప్రమాదమా, ఎవరైనా చంపేసి ఇట్లా డైవర్ట్ చేస్తున్నారా అనే విషయం తెలియాల్సి ఉంది. స్థానికులు ఆయన మృతదేహాన్ని కనుగొని పోలీసులకి సమాచారం అందించారు. అయితే ఆయన మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శరీరంపై గాయాలు, పెదాలపై గాయాలు, రాడ్డు వంటి వస్తువుతో దాడి చేసినట్లుగా పరిస్థితి హత్య అనే అనుమానాలకి బలాన్నిస్తుంది. ప్రవీణ్ను ఎవరో చంపి అక్కడ పడేసి ఉండవచ్చని స్థానికులు, అనుచరులు ఆరోపిస్తున్నారు. ఆయన బుల్లెట్పై వెళ్తున్నటువంటి ఇప్పుడు సమయంలో వేసుకున్నటువంటి జాకెట్ మీద బురద ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ డెడ్ బాడీ ఉందో ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా అటువంటి మట్టి కానీ ఆ బురద ఉండే అవకాశం లేదు అని చెప్పి పాస్టర్ విజయప్రసాద్ అన్న చాలా బలంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి వీడియోలు మనకి అవైలబుల్గానే ఉన్నాయి. క్రైస్తవ సమాజంలో ఆందోళన చెలరేగుతుంది. ప్రవీణ్ పగడాల మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ రాజమండ్రిలో క్రైస్తవులు, ఆయన అనుచరులు ధర్నా చేపట్టారు. ఇది సాధారణ ప్రమాదం కాదని, మతోన్మాదుల దాడిగా భావిస్తున్నారని వారు ఆరోపించారు. గంటల తరబడి ఆందోళన చేసినప్పటికీ అధికారుల నుంచి సరైన స్పందన రాలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులపై విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. గతంలో ప్రవీణ్ పగడాలను అనేక మంది బెదిరించారని ఈ విషయాన్ని ఆయన అనుచరులు గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, తనకు ప్రాణహాని ఉందని ప్రవీణ్ ఇటీవల ఓ వీడియోలో పేర్కొన్నారని తెలిపారు. అయినప్పటికీ పోలీసులు ఆయనకు తగిన రక్షణ కల్పించలేదని ఆరోపించారు. ప్రవీణ్ పగడాల జీవితం క్రైస్తవ మత ప్రచారంలో ఎటువంటి పాత్ర అంటే చెరగరాని ముద్ర వేసినటువంటిది. తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ మత బోధకుడిగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రవీణ్ కడప జిల్లాకు చెందినవాడు. హైదరాబాద్లో నివసిస్తూ తరచూ బోధన కార్యక్రమాల కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళేవారు. రాజమండ్రిలో జరిగినటువంటి కార్యక్రమాలకు వచ్చిన సందర్భంలో ఆయన అనుమానాస్పదంగా మృతి చెందడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. చాలామంది ప్రముఖులు ప్రవీణ్ మృతిపై క్రైస్తవ మత బోధకులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఒకప్పుడు సినీ నటుడు, ప్రస్తుతం మత ప్రచారకుడుగా ఉన్నటువంటి రాజా కూడా స్పందిస్తూ వీడియో విడుదల చేశారు. ప్రవీణ్ మృతి బాధాకరం, ఆయన లేటు లేని లోటు తీరనిది అంటూ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. పోలీసులు దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. పోస్టుమార్టం రిపోర్ట్ కోసం అందరూ పడిగాపులు కాసి మరీ రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి చుట్టూ వెయిట్ చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ ఘటనపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. పోస్టుమార్టం నివేదిక ఆధారితంగా మాత్రమే స్పష్టత వచ్చే వరకు అవకాశం లేదు. ఇప్పటి వరకు ఇది ప్రమాదమా, హత్య అనే అనుమానం అందరిలోనూ కొనసాగుతుంది. Thank you for watching.